యూట్యూబ్ ప్రేక్షకులకు నమస్కారం. అరుదుగా వినిపించే కమనీయమైన అన్నమాచార్య కీర్తనను విందాము నా గళంలో. ధన్యవాదాలు.
మూల మూల నమ్ముడు చల్లా, మూల మూల నమ్ముడు చల్లా, మూల మూల నమ్ముడు చల్లా, ఇది రేలు పగలు కొనరే చల్లా, ఇది రేలు పగలు కొనరే చల్లా. మూల మూల నమ్ముడు చల్లా, మూల మూల నమ్ముడు చల్ల, ఇది రేలు పగలు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల, ఇది రేలు పగలు కొనరే చల్ల. మూల మూల నమ్ముడు చల్ల. పిక్కటిల్లు చన్నుల గుబ్బెత ఒకటి, పిక్కటిల్లు చన్నుల గుబ్బెత ఒకటి, కడు చకనిది చిలికిన చల్లా. పిక్కటిల్లు చన్నుల గుబ్బెత ఒకటి, కడు చకనిది చిలికిన చల్లా. అకున చెమటగర నమ్మీని, అకున చెమటగర నమ్మీని, ఇది ఎక్కడ పుట్టదు కొనరే చల్లా. అకున చెమటగర నమ్మీని, ఇది ఎక్కడ పుట్టదు కొనరే చల్లా. మూల మూల నమ్ముడు చల్లా, ఇది రేలు పగలు కొనరే చల్లా. మూల మూల నమ్ముడు చల్లా. వడచల్లు మేని జౌవని ఒకటి, కడు జడియుతు చిలికిన చల్లా. వడచల్లు మేని జౌవని ఒకటి, కడు జడియుతు చిలికిన చల్లా. తడబడు కమ్మని తావులది, తడబడు కమ్మని తావులది, మీరెడయకిప్పుడు కొనరే చల్లా. తడబడు కమ్మని తావులది, మీరెడయకిప్పుడు కొనరే చల్లా. మూల మూల నమ్ముడు చల్లా, మూల మూల నమ్ముడు చల్లా, మూల మూలనమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్లా, ఇది రేలు పగలు కొనరే చల్లా. మూల మూలనమ్ముడు చల్లా ఇది రేలు పగలు కొనరే చల్లా. మూల మూలనమ్ముడు చల్లా. అంకుల కరముల వయ్యారొకతి, అంకుల కరముల వయ్యారొకతి, అంకుల కరముల వయ్యారొకతి, కడు జంకెనల చిలికిన చల్లా. అంకుల కరముల వయ్యారొకతి, కడు జంకెనల చిలికిన చల్లా. వెంకటగిరిపతి వేడుకది, వెంకటగిరిపతి వేడుకది, ఇది ఇంకా నమ్మి కొనరే చల్లా. అంకుల కరముల వయ్యారొకతి, కడు జంకెనల చిలికిన చల్లా. వెంకటగిరిపతి వేడుకది, ఇది ఇంకా నమ్మి కొనరే చల్లా. మూల మూలనమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్లా. పిక్కటిల్లు చన్నుల గుబ్బెత ఒక్కతి, కడు చక్కనిది చిలికిన చల్లా. అకున చెమటగార నమ్మిని ఇది ఎక్కడ పుట్టదు కొనరే చల్లా. మూల మూలనమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్లా. వడచల్లుమేని జౌవని ఒకతి, వడజల్లుమేని జౌవని ఒకతి, కడు జడియుతు చిలికిన చల్లా. తడబడు కమ్మని తావులది, తడబడు కమ్మని తావులది, మీరెడయకిప్పుడు కొనరే చల్లా. మూల మూలనమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్లా. మూల మూలనమ్ముడు చల్ల ఇది రేలు పగలు కొనరే చల్లా.
మూల మూలనమ్ముడు చల్ల ఇది రేయి పగలు కొనరే చల్ల. మూల మూలనమ్ముడు చల్ల ఇది రేయి పవలు కొనరే చల్ల. ఇది రేయి పవలు కొనరే చల్ల. ఇది రేయి పవలు కొనరే చల్ల.